గ్రంథంలో నుంచి ఇరవై ఆరవ కీర్తన మనము ఈ పూట ధ్యానం చేసుకుంటున్నాం. ఇరవై ఆరవ కీర్తనలో ఎనిమిదవ చరణాన్ని చదవండి ఒకసారి.
యెహోవా, నీ నివాస మందిరమును, నీ తేజోమహిమ నిలుచు స్థలమును
యెహోవా, నీ నివాస మందిరమును నీ తేజో మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను.
నేను ప్రేమించుచున్నాను.
ఈ భక్తుడు దావీదు భక్తుడు దేవుని నివాస స్థలమైనటువంటి దేవుని మందిరాన్ని, ఆయన తేజో మహిమ నిలిచేటువంటి స్థలాన్ని ప్రేమిస్తున్నాడట. అంటే దేవుడు నివాసము చేసేటువంటి మందిరము, అదేవిధంగా ఆయన తేజస్సు నిలబడేటువంటి స్థలము, తేజో మహిమ నిలుచు స్థలము నేను ప్రేమిస్తున్నాను అన్నాడు. దేవునికి స్తోత్రం. అంటే దేవుని యొక్క మందిరము, దేవుడు నివాసం చేసేటువంటి స్థలము, తేజో మహిమ నిలిచే స్థలాన్ని భక్తుడు ప్రేమిస్తున్నాడు. అంటే ఆ మందిరము ద్వారా, ఆ తేజో మహిమ ద్వారా తనకు వెలుగు కలుగుతుంది. అదేవిధంగా దేవునిలో ఎదగడానికి, దేవుని నుంచి సమృద్ధి పొందడానికి అదొక శ్రేష్టమైన గృహముగా అతనికి కనబడతా ఉంది. అందుకనే దాన్ని ప్రేమిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అందుకనే ధర్మశాస్త్రము ఎక్కడ చెప్పబడుతుందో, వినబడుతుందో, పరిశుద్ధ గ్రంథము ఎక్కడ బోధించబడుతుందో అక్కడ ఆశీర్వాదము, మేలు అధికంగా ఉంటుంది. దేవుని పరిశుద్ధ మందిరములో, ఆత్మ కలిగినటువంటి మందిరములో మనము నివాసం చేస్తున్నట్లయితే దేవుడు మనకు ఆశీర్వాదాలు అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం. అందుకనే దావీదు ఆ మాట మాట్లాడుతున్నాడు. అంటే దేవుని తేజోమహిమ నిలిచే స్థలాన్ని నేను ప్రేమిస్తున్నానయ్యా అన్నాడు. ఇప్పుడు మొదటి నుంచి చదవండి.
యెహోవా, నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను,
యెహోవా, నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చుము.
నాకు తీర్పు తీర్చుము. ఏమీ సందేహపడకుండా
యెహోవా, నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చుము, నాకు తీర్పు తీర్చుము.
అంటే నేను యథార్థంగా ప్రవర్తిస్తున్నాను, నాకు తీర్పు తీర్చు అంటున్నాడు. అంటే నేను ఏ తప్పు చేయట్లేదు, చాలా యథార్థంగా బ్రతుకుతున్నాను. నా విషయంలో నువ్వు జస్ట్ జస్ట్ జస్టిఫికేషన్ చేసి నాకేదైనా మంచి రావాలో చెడు రావాలో అది నాకు దయచేయి అన్నాడు. దేవునికి స్తోత్రం. ఇలాంటి మాట ఎవరు అనగలరంటే మనస్సాక్షి నిర్మలంగా ఉన్నవారు, మనస్సాక్షి దూర దోషారోపణ చెయ్యని వారు మాత్రమే మాట్లాడతారు. అంటే యథార్థంగా బ్రతుకుతున్నాను, ఎవరికి అన్యాయం చేయట్లేదు, ఎవరిని మోసం చేయట్లేదు, ఎవరిని దోచుకోవట్లేదు అనేటువంటి మనస్సాక్షి కలిగిన వారు మాత్రమే ఈ మాట మాట్లాడగలరు. దేవునికి స్తోత్రం. ఏమన్నాడు? నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను దేవా,
తీర్పు తీర్చుము.
నాకు తీర్పు తీర్చు,
ఏమీ సందేహపడకుండా.
నాకు తీర్పు తీర్చు, నాకు తీర్పు తీర్చు అనే మాట చాలా బలమైన మాట. ఒక మనిషి దేవుడితో నాకు తీర్పు తీర్చు అంటున్నాడు అంటే దావీదు చాలా యథార్థంగా ప్రవర్తిస్తూ ఉన్నాడని అర్థం. దేవునికి స్తోత్రం. అంటే తీర్పులు తనకు అనుకూలంగా వస్తాయని దాని ఆలోచన, ఆయన ఆలోచన. ఎందుకని ఎందుకని కింద అంటున్నాడు, ఏమియూ సందేహము లేకుండా,
యెహోవా యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను.
ఏమియూ సందేహము లేకుండా నేను యెహోవా యందు నమ్మిక ఉంచి ఉన్నాను.
నమ్మిక యెహోవా నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా అంతరింద్రియములను నా హృదయమును పరిశోధించుము.
నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా అంతరింద్రియములను నా హృదయమును పరిశోధించుము. ముందుగానే చెప్పాను, తీర్పు తీర్ తీర్పు తీర్చు ప్రభువా అంటున్నాడంటే హృదయంతరంగములోనికి తొంగి చూసి, ప్రభువా నేను యథార్థంగా ప్రవర్తిస్తున్నాను, ఏమీ సందేహము లేకుండా నీ యందు నమ్మకం ఉంచుతున్నాను, నాకు తీర్పు తీర్చు, నా అంతరింద్రియములను పరిశీలించు, నా అంతరంగాన్ని పరీక్షించు, నా అంత అంతరంగములో ఉన్నటువంటి ప్రతి ఆలోచనను నువ్వు పరిశోధించి తెలుసుకొని నాకు తీర్పు తీర్చు అంటున్నాడు. దేవునికి స్తోత్రం. అంటే ఎంత యథార్థంగా ఉంటున్నాడో నమ్మకం విషయంలోనైతేనేమి ఏమీ సందేహపట్టలేదట. దేవుణ్ణి నమ్మేవారు కూడా ఎలాగుండాలంటే సందేహం అనేది మనసులోకి రానియకూడదు.
ఎవరు ఎన్ని చెప్పినా, ఏది చేసినా, మన పట్ల ఏది ఏ విధంగా వ్యవహరించినా దేవుని మీద మాత్రము నమ్మకము వదులుకోకూడదు. పూజారి తప్పు చేశాడని దేవుణ్ణి నిందిస్తారా చెప్పండి? పాస్టర్ గారు తప్పు చేశాడని యేసు ప్రభు మంచోడు కాకపోతాడా? మందిరానికి వచ్చేవాళ్ళు ఒకవేళ తప్పు చేస్తే యేసు ప్రభు మంచోడు కాకుండా పోతాడా? యేసు ప్రభుకు వచ్చే నష్టమే ఉన్నందా చెప్పండి? యేసు ప్రభు ప్రవర్తన కానీ దేవుని ప్రవర్తన కానీ ఏమీ మారదు. ఆయన మంచి దేవుడు, ప్రేమగల దేవుడు. దేవునికి స్తోత్రం. అందుకనే దావీదు అంటున్నాడు, నేను ఏమీ సందేహపడకుండా నీ యందు నమ్మకం ఉంచాను. నేటి దినాల్లో యేసుని నమ్ముకున్న వారిని బట్టి కొంతమంది చూసి, వారిని చూసి, వారి ప్రవర్తనను చూసి యేసు ప్రభు దేవుని దగ్గరికి రావట్లేదు, ఆయన దగ్గరికి రావట్లా. ఎందుకంటే నమ్ముకున్న వారిలో సందేహాలు ఉన్నాయి, నమ్ముకున్న వారిలో కొంత అప అపవిత్రమైనటువంటి కార్యాలు కనబడతా ఉన్నాయి, సక్రమమైన మార్గములో నివాసం చేయట్లేదు, మార్గాల్లో ప్రయాణం చేయట్లేదు. అందుకనే మనుషులను చూసి, సంఘానికి వస్తున్న మనుషులను చూసి ఆ దేవుణ్ణి తక్కువగా అంచనా వేస్తున్నారు. అది చాలా తప్పు అన్నమాట. అది చాలా తప్పు. దేవుడు మంచోడే, దేవుని ఆరాధన చేసే భక్తులే కొంత అస్తవ్యస్తంగా తయారయ్యారు అంతే. కొంతమందిలో సందేహాలు ఉన్నాయి, కొంతమందిలో బలహీనతలు ఉన్నాయి, కొంతమంది దేవునికి దూరమైన పరిస్థితుల్లో ఉన్నారు, కొంతమంది అంతరంగంగా హృదయపూర్వకంగా ఆయన ఆరాధించలేని పరిస్థితుల్లో ఉన్నారు, కొంతమంది హృదయపూర్వకంగా కూడా ఆరాధన చేస్తూ ఉన్నారు. కనుక మనుషుల్ని చూసి దేవుని క్యారెక్టర్ని కానీ, దేవుని బలాన్ని కానీ, దేవుని శక్తిని కానీ మనము ఎస్టిమేషన్ వేసుకోకూడదు. ఆయన దేవుడు, ఆయన ప్రేమ గలవాడు, ఆయన ప్రాణం పెట్టిన దేవుడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
చదవండి.
నీ కృప నా కన్నుల ఎదుట ఉంచుకొని ఉన్నాను,
నీ కృప నా కన్నుల ఎదుట ఉంచుకొని ఉన్నాను,
నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను.
నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను.
పనికి మాలిన వారితో నేను సాంగత్యం
నా యాత్రలో నేను నీ కృపను నా కన్నుల ఎదుట ఉంచుకొని నేను సాగుతూ ఉన్నాను.
అని చెప్తా ఉన్నాడు. అంటే దేవుని కృపయందు నమ్మకం ఉంచాడు, హృదయంతరంగాన్ని శుద్ధి చేసుకున్నాడు, నాకు తీర్పు తీర్చని ధైర్యంగా మాట్లాడుతున్నాడు. ఏమీ సందేహపట్టలేదు, నీ యందు నమ్మకం ఉంచుతున్నాను. అంతరంగాన్ని పరిశోధించి చూడు, ఎక్కడైనా ఏ మూలనైనా సందేహం కనపడిద్దేమో నువ్వు చూడు ప్రభువా, కనబడదు అని మాట్లాడుతూ చాలా ధైర్యంగా మాట్లాడుతున్నాడు. నీ కృప నా కన్నుల ఎదుట నేను ఉంచుకొని సాగుతూ ఉన్నాను అంటున్నాడు.
నీ సత్యమును అనుసరించి
నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను.
పనికి మాలిన వారితో
పనికి మాలిన వారితో నేను సాంగత్యము చెయ్యను.
నేను సాంగత్యము చేయను.
పనికి మాలిన వారితో అంటే దేవుడు లేడని, దేవుడు ఉన్నాడని, దేవుడు లేడనేవారు అసహ్యమైన కార్యాలు చేస్తారట. దేవుడు ఉన్నాడని నమ్మేవారు కూడా హృదయపూర్వకంగా నమ్మకపోతే, హృదయపూర్వకంగా దేవుని అనుసరించకపోతే వారితో కూడా నేను సాంగత్యము చెయ్యను అంటున్నాడు. పనికి మాలిన వారితో నేను సాంగత్యము చెయ్యను, వేషధారులతో నేను పొందు చెయ్యను.
వేషధారులతో పొందు చేయను. దుష్టులతో
వేషధారులు వేషధారులు అంటే హిపోక్రటీ అంటారు దాన్ని. ఏమంటారు ఇంగ్లీష్లో అంటే హిపోక్రసీ అంటే దాన్ని ఏమంటారంటే హృదయములో ఒకటి ఉంచుకొని బయటకు ఒకటి మాట్లాడడం. పెదాల ద్వారా మనిషిని గనపరుస్తాడు, పెదాల ద్వారా దేవుణ్ణి కూడా గనపరుస్తారు. కానీ హృదయంతరంగములో వారి గురించినటువంటి భావన మరొక విధంగా ఉంటుంది. అటువంటి వారిని ఏమంటారంటే వేషధారులు. వేషధారులు వేషధారులు అంటే హృదయంతరంగములో ఒకటి పెట్టుకొని బయటికి ఒకటి మాట్లాడడం. నిజమైన ఒరిజినల్ క్యారెక్టరు ఒకటి ఉంటుంది, బయటికి వేషం ఒకటేస్తారనమాట. వేషం ఒకటే వేస్తారు. ఆ వేషాన్ని ఏమన్నారంటే వేషధారితనము అన్నారు. వేషధారులతో నేను పొందు చెయ్యను, పనికి వాళ్ళ వారితో సాంగత్యము చెయ్యను. నేను ఉంటే యథార్థంగా ఉంటాను. తప్పు నా వలన జరిగిందంటే తప్పని ఒప్పుకుంటాను, మంచి జరిగిందంటే మంచనే ఒప్పుకుంటాను. అంతేగాని లోపల ఒకటి ఉంచుకొని బయటకు ఒకటి నేను ఎప్పుడు మాట్లాడను అని చెప్పి మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దుష్టుల సంగము నాకు అసహ్యము,
దుష్టుల సంఘము నాకు అసహ్యము.
భక్తిహీనులతో సాంగత్యము చేయను.
దుష్టుల సంఘము నాకు అసహ్యము అంటే చాలా దుష్టక్రియలు చేసేటువంటి సమూహం ఒకటి ఉంది, ఆ సమూహము నాకు అసహ్యము.
భక్తిహీనులతో సాంగత్యము చేయను.
భక్తిహీనులతో సాంగత్యము చెయ్యను. భక్తిహీనులు ఉన్నారు, వారితో కూడా నేను సహవాసము సాంగత్యము చెయ్యను.
నిర్దోషినని నా చేతులు కడుక్కొందును.
నిర్దోషినని నా చేతులు కడుక్కుంటాను. అంటే పనికి మాలిన వారితో ఉండను, వేషధారులతో పొందు చేయను. ఇవన్నీ మాట్లాడుతూ నా చేతులు కడుక్కుందును. ఒకవేళ వారితో ఏదైనా సందర్భంలో మాట్లాడాల్సి వచ్చినా, కలవాల్సి వచ్చినా, లేదా వారి క్రియల్లో పాల్గొనాల్సి వచ్చినా నేను ఒప్పుకొని చేతులు కడుక్కుంటాను. నాకేమి తెలవదు ప్రభువా, నన్ను క్షమించు, నన్ను శుద్ధి చేయని నా చేతులు కడుక్కుంటాను అని దావీదు భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. చదవండి.
యెహోవా, నీ బలిపీఠము చుట్టూ ప్రదక్షిణము చేయుదును,
యెహోవా, నీ బలిపీఠము చుట్టూ ప్రదక్షిణము చేయుదును,
అచ్చట కృతజ్ఞతాస్తుతులు చెల్లింతును,
అచ్చట కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను.
నీ ఆశ్చర్య కార్యములను వివరింతును.
నీ బలిపీఠము చుట్టూ ప్రదక్షిణ చేయుదును. మన దేశంలో ప్రదక్షిణలకు చాలా విలువ ఉంది. ఏముంది చెప్పండి? ప్రదక్షిణలకు చాలా విలువ ఉంది. గుడి చుట్టూ తిరుగుతూ ఉంటారు, మడిగట్టుకొని మొక్కుకొని ఏం చేస్తారంటే తిరుగు తిరుగుతూ తిరుగుతూ ఉంటారు. ఇక్కడ దావీదు కూడా ఏమంటున్నాడంటే నీ బలిపీఠము చుట్టూ ప్రదక్షిణ చేయుదును. అంటే దాని అర్థం ఏంటంటే మరలా మరలా వస్తాను అని దాని భావం. మన హిందూ ఆచార ప్రకారంగా చుట్టూ తిరుగుతున్నానని కాదు దాని ఉద్దేశం. ఆయన ఉద్దేశం అది కాదు. కాలుకి బలపం కట్టుకొని నీ మందిరానికి వస్తా వెళ్తా వస్తా వెళ్తా ఉంటానని అని అర్థం దాని భావం. దేవునికి స్తోత్రం. ఏదో సంవత్సరానికి ఒకసారి వచ్చి మందిరం చుట్టూ ఆ బలిపీఠం చుట్టూ తిరిగి ఒక చుట్టూ తిరిగి లేకపోతే నూట ఒక్క చుట్టూ తిరిగి వెళ్ళిపోతానని కాదు దాని ఉద్దేశం, అది కాదనమాట. నీ బలిపీఠము చుట్టూ ప్రదక్షిణ చేసేదనంటే మరలా మరలా వస్తాను, నీ సన్నిధిలో కనబడతాను, నీ సన్నిధిలో బలులు అర్పిస్తాను అని ఆయన ఉద్దేశం. దేవునికి స్తోత్రం.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించు.
అచ్చట కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను.
నీ ఆశ్చర్య కార్యములను వివరింతును.
అంటే నువ్వు చేసిన మేలులను బట్టి, నువ్వు నాకు ఇచ్చినటువంటి ఆశీర్వాదాలను బట్టి, నువ్వు నాకు చూపినటువంటి కృపను బట్టి, నా కనుల ఎదుట ఉంచుకున్నటువంటి ఆ కృప నాలో సార్థకమవుతున్న దాన్ని బట్టి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. నీ బలిపీఠము చుట్టూ అనేక సార్లు తిరుగుతూ వచ్చి పోతూ వచ్చి పోతూ రెగ్యులర్గా వస్తూ ఏం చేస్తానంటే నాకు కలిగిన ఆశీర్వాదాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు నీకు చెల్లిస్తాను అన్నాడు. చదవండి.
యెహోవా, నీ నివాస మందిరమును, నీ తేజోమహిమ నిలుచు స్థలమును
యెహోవా నీ నివాస మందిరమును, నీ తేజోమహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను.
నేను ప్రేమించుచున్నాను.
నీ నివాస మందిరమును, నీ తేజో మహిమ నిలుచు స్థలాన్ని నేను ప్రేమిస్తున్నాను. అందుకనే వస్తాడనమాట. దేవుని నివాస స్థలాన్ని, దేవుని మందిరాన్ని ప్రేమించేవారు మరలా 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 ప్రదక్షిణ చేయడానికి వస్తానే ఉంటారు, ఆగకుండా వస్తారట. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దావీదు అదే మాట మాట్లాడుతున్నాడు. చదవండి.
పాపులతో నా ప్రాణము చేర్చకుము,
ఇంత చేస్తున్నానుగా ప్రభువా, పాపులతో నా ప్రాణం చార్చకుము,
హంతకులతో నా జీవమును చేర్చకుము.
నరహంతకులతో నా జీవం చార్చకుము.
వారి చేతిలో దుష్కార్యములు గలవు,
వారి చేతిలో దుష్కార్యాలు కలవు,
వారి కుడి చేయి లంచములతో నిండి ఉన్నది.
వారి కుడి చేయి లంచములతో నిండి ఉన్నది. లంచాలు తీసుకునేటువంటి అధికారులు ఉన్నారు. అందుకని వారి కుడి చేయి దేంతో ఉంది? లంచాలతో ఉన్నది. ప్రభువా, వారితో నేను సాంగత్యం చేయకుండా చెయ్యి, వారిలో ఒకనిగా నన్ను చేర్చొద్దు, పాపులతో నాకు సమానంగా ఫలం ఇవ్వద్దు ప్రభువా అని ప్రార్థన చేసుకుంటున్నాడు. నేను చాలా భక్తిగా ఉంటున్నాను, యథార్థంగా ఉంటున్నాను, నీ సన్నిధిలో కనబడుతున్నాను, ప్రదక్షిణలు చేస్తున్నాను, కాబట్టి పాపులతో నన్ను చేర్చొద్దు, దుష్టులతో నన్ను చేర్చొద్దు, నాశనమైపోయే వారితో నన్ను చేర్చొద్దు అని తనకు తాను దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
చదవండి.
నేను యథార్థవంతుడనై
నేను యథార్థవంతుడనై నడుచుకొనుచున్నాను, నన్ను విమోచించుము.
నడుచుకొనుచున్నాను, నన్ను విమోచింపుము, నన్ను కరుణింపుము.
నేను యథార్థవంతుడనై యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను, నడుచుకొనుచున్నాను. మొట్టమొదట అన్న మాట ఏంటి?
యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను.
నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను.
ప్రవర్తించుచున్నాను.
ఇక్కడ అంటున్న మాట ఏంటి?
యథార్థవంతుడనై నడుచుకొనుచున్నాను.
నేను యథార్థవంతుడనై నడుచుకొనుచున్నాను.
నడుచు నన్ను విమోచింపుము, నన్ను కరుణింపుము.
నన్ను విమోచింపుము, నన్ను కరుణించుము.
సమభూమిలో నా పాదము నిలిపి ఉన్నాను.
సమభూమిలో నా పాదము నిలిపియున్నాను.
నిలిపి ఉన్నాను. సమాజములలో యెహోవాను స్తుతించెదను.
సమాజములలో యెహోవాను స్తుతించెదను. అంటే ఎవరైతే భక్తిగా భూమి మీద కొనసాగుతున్నారో, నమ్మికతో కొనసాగుతున్నారో, యేసుని నమ్మి దేవుణ్ణి నమ్మి కొనసాగుతున్నారో వారు ధైర్యంగా ప్రార్థన చేయొచ్చు. ధైర్యంగా ప్రార్థన చేస్తారు. తప్పు చేయని వాడు దేవుని సన్నిధికి వచ్చి, దేవా నాకు ఎందుకు ఇవ్వు, నన్ను ఆ చోటు నుంచి నన్ను తప్పించు, వారి నుంచి నన్ను తప్పించు, నాకు తీర్పు తీర్చు, నేనేం తప్పు చేశానని నన్ను ఈ స్థితిలో ఉంచావు అని అడగడానికి ఏముంటుంది? ధైర్యం ఉంటుంది, నమ్మకం ఉంటుంది. అదే మాట మాట్లాడుతున్నా. సమభూమి గల ప్రాంతములో నా పాదము నిలిపి ఉన్నాను.
నా పాదము నిలిపి ఉన్నాను. సమాజములలో యెహోవాను స్తుతించెదను.
అంటే ఎత్తుపల్లాలు లేని ప్రదేశాల్లో నేను నడుస్తున్నాను. అంటే చాలా న్యాయంగా యథార్థంగా ప్రవర్తిస్తున్నాను, నడుస్తున్నాను. నా నడత బాగుంది ప్రభువా, నన్ను పనికి మాలిన వారితో చేర్చొద్దు, దుష్టులతో నేను సాంగత్యం చేయట్లేదు, వారితో నన్ను సమానం చేయొద్దు, నశించిపోయే వారితో నన్ను సమానునిగా చేయొద్దు ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఈ కీర్తన ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు నివాసము చేసేటువంటి నివాస మందిరాన్ని, ఆయన తేజో మహిమ నిలిచే స్థలాన్ని దావీదు ప్రేమించినట్టుగా మనం కూడా ప్రేమించాలి. అలాగ ప్రేమించితే మనకి జరిగేది ఏంటంటే, సందేహాలు ఏమైనా ఉంటే అన్నీ పోతాయి. ఏమీ సందేహం లేకుండా ఆయన యందు నమ్మకం ఉంచగలుగుతాం. ప్రవర్తన అంతా కూడా దేవునికి ఇష్టకరంగా ఉండేటట్టుగా మనల్ని మనం తయారవుతాం. మరలా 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 దేవుని మందిరములోనికి చేరి ఆయన స్తుతిస్తాం, ఆయన ఘనపరుస్తాం, ఆయన ఆరాధన చేస్తాం, ప్రదక్షిణ చేస్తాం. ఆయన బలిపీఠం చుట్టూ ఏం చేస్తాం? ప్రదక్షిణ చేస్తాం, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. ఎప్పుడైతే కృతజ్ఞతాస్తుతులు మన నోట నుంచి వస్తాయో ఆ స్తుతికి తప్పకుండా దేవుడు జవాబిస్తాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
స్తుతికైనా ప్రార్థనకైనా దేవుడు పెండింగ్ పెట్టడు. మనం ఎంత స్తుతిస్తే అంత రెన్యూ అవుతాం, శక్తిలో బలపడతాం. ఎంతగా ప్రార్థన చేస్తే అంతగా దీవెనలు మన మీదకి వస్తాయి. అందుకనే దావీదు ఆ మాటలు మాట్లాడు, సమభూమి గల ప్రదేశములో నా పాదాలు నిలిపాను, నన్ను కాపాడు, నన్ను రక్షించు, సమాజములో యెహోవాను గూర్చి స్తుతించెదను అని కీర్తన ముగిస్తున్నాడు.
సమాజంలో యెహోవాను స్తుతించెదను.
కనుక మనం కూడా ఆయనకు సాక్షులంగా నిలబడాలంటే దేవుణ్ణి స్తుతించాలి. ఏమీ సందేహము లేకుండా ఆయన యందు మనము నమ్మకం ఉంచాలి. దేవునికి స్తోత్రం. దేవుడు తన వాక్కులు దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ గల దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ మాటలు మా హృదయాల్లో ముద్రించండి. ఏమీ సందేహం లేకుండా నీ యందు నమ్మకం ఉంచినట్లుగా యథార్థ ప్రవర్తన కలిగిన ఆయన నాయన జీవించినట్లుగా సహాయం చేయండి. నిన్ను అనుసరించినట్లుగా సహాయం చేయండి. యథార్థవంతులమై ఈ భూమి మీద నడుచుకున్నట్లుగా సమభూమి కలిగినటువంటి ప్రదేశాల్లో మా పాదాలు నిలిపి ప్రభువా నీ కొరకు సాగునట్లుగా సహాయం చేయండి. ప్రభువా మమ్మల్ని కాపాడండి. పనికి మాలిన వారితో సాంగత్యం చేయకుండా, దుష్టులతో సాంగత్యం చేయకుండా ప్రభా మా అందరినీ ప్రభా కాపాడమని తండ్రి ప్రార్థన చేస్తున్నాం. దేవా, నువ్వు ఉన్నవాడవు, అనువాడవు, మాతో ఉండే దేవుడవు. దావీదు వలె ధైర్యంగా ప్రభా నాయన నువ్వు మమ్మల్ని కాపాడు, మాకు తీర్పు తీర్చు అని నాయన మేము కూడా ప్రార్థనలు చేసి మేలు ఆశీర్వాదం పొందే ధన్యత చేరి కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి దయచేయమని, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని యేసు నామమును బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.